ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే మనము మన కౌసల్యాదేవి ప్రతివతా ధర్మాలను సీతాదేవికి తెలిపింది. అప్పుడు సీతాదేవి ఏమి అంటుందో ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. పూజ్యురాల, పతియెడ మెలగవలసిన విషయమున మా తల్లిదండ్రులు ఉపదేశింపగా సావధానముగా విని వాటిని గ్రహించియుంటిని. ఇప్పుడు మీరు బోధించిన పతి సేవాది సమస్త విషయములను తప్పక ఆచరింతును. ఓ దేవి, నన్ను అనార్యునిగా భావింపవలదు. చంద్రుని నుండి వెన్నెల వేరు కానట్లు నేను ధర్మపథమునకు దూరము కాబోను. తంత్రులు లేనిదే వీణ మ్రోగదు, చక్రములు లేనిదే రథము కదలదు. అట్లే 100 మంది కుమారుల తల్లి అయినను ఆ పడతి పతికి దూరముగా నున్నచో నిజమైన సుఖములకు నోచుకొనదు. ఏ సతికైనను తండ్రి గాని తల్లి గాని కడకు తన కడుపున పుట్టిన పుత్రులు గాని పరిమితముగా మాత్రమే తోడ్పడగలరు. కానీ భర్త మాత్రము ఆమెకు అపరిమితముగా ఐహికములైన సుఖ సంతోషములను కూర్చుటయే కాక పారమార్థిక లాభములను కూడా పంచి ఇచ్చును. కనుక ఏ సతి తన పతిని గౌరవింపదు? ఓ పూజ్యురాల, ఈ విధముగా నేను పతివ్రతా ధర్మములను ఆశ్రయించిన దానను, పెద్దలు బోధించిన సామాన్య ధర్మములను విశేష ధర్మములను శ్రద్ధగా విని వాటిని అవగాహన చేసుకొన్న దానను, అట్టి నేను నా భర్తను ఎలా నిరాదరింతును, ఎట్లు చులకన చేయుదును? స్త్రీలకు పతియే ప్రత్యక్ష దైవము కదా. శుద్ధ సాత్విక గుణ శోభిత అయిన కౌసల్యాదేవి సీతాసాధ్వి పలికిన ఆహ్లాదకర వచనములను విని వెంటనే దుఃఖముతో సంతోషముతో అశ్రువులను స్రవింపజేసెను. శ్రీరాముడు వనములకు వెళ్ళుచున్నందుకు దుఃఖాశ్రువులు, సీతాదేవి మిగులు ఆహ్లాదకర వచనములను పలికినందుకు ఆనంద ఆశ్రువులను రాల్చెను. పరమ ధర్మాత్ముడైన శ్రీరాముడు తల్లులందరిలో మిగుల సత్కారములను పొందుచున్న కౌసల్యామాతకు ప్రదక్షిణాపూర్వకముగా నమస్కరించి ఆమెతో ఇట్లు నుడివెను: అమ్మా, దుఃఖమును వీడుము, మా తండ్రిని జాగ్రత్తగా చూచుకొనుము. నా వనవాస కాలము ఒక గడియవలే ముగియగలదు. తల్లి, నీవు ఒక రాత్రి నిద్రించి లేచేడి లోపల కనులు మూసి తెరచునంతలో ఈ 14 సంవత్సరములు ముగియును. తండ్రిగారి ఆజ్ఞను పాలించి సీతాలక్ష్మణులతో కూడి వచ్చి నీ ఎదుట వాలెదను. కనుక త్వరలోనే మమ్ము చూచి నువ్వు ఆనందింపగలవు.
ఆ రాముడు సారభూతముగా సంక్షిప్తముగా తల్లితో ఇట్లు పలికిన పిమ్మట ఒక్క క్షణం ఆలోచించి తక్కిన 350 మంది తల్లులను గాంచెను. పిమ్మట దశరథ రాముడు కౌసల్యామాతవలె విలపించుచున్న ఆ తల్లులందరికీ నమస్కరించి ధర్మబద్ధముగా ఇట్లు నుడివెను. తల్లులారా, ఒకే చోట మనమందరము కలిసిమెలిసియుండుట వలన గాని, అంటే చిరకాల పరిచయ ప్రభావమున గాని, తెలియక గాని మీకు నేనేదైనను కష్టము కలిగించియున్నచో నన్ను మన్నింపండి. మీ అందరి నుండి సెలవు తీసుకొనుచున్నాను. శ్రీరాముడు ధర్మయుక్తముగా అర్థవంతముగా పలికిన వచనములను విని ఆ తల్లులందరూ పూర్తిగా దుఃఖమున మునిగి మిగులు విలపించిరి. దశరథ మహారాజు యొక్క ఆ భార్యలందరూ శ్రీరాముని వచనములకు తల్లడిల్లుచు చేసిన గగ్గోలు ఆడు క్రౌంచ పక్షుల అరుపుల వలె ఒప్పారెను. నేటి వరకు మేఘనాదముల వంటి మృదంగముల తప్పెటల ధ్వనులతో మారుమ్రోగిచుండేడి దశరథుని భవనము ఇప్పుడు దుఃఖం మగ్నమై ఉన్న ఆ స్త్రీల యొక్క ఏడుపులతో పెడబొబ్బలతో నిండిపోయెను. అంతటా శ్రీ సీతారామ లక్ష్మణులు తల్లిదండ్రుల సేవలకు దూరమగుచున్నందుకు దీనులై మహారాజునకు ప్రదక్షిణ పూర్వకముగా పాదాభివందనమొనర్చిరి. తండ్రి అనుజ్ఞను బడసిన పిమ్మట ధర్మజ్ఞుడైన శ్రీరాముడు శోకాకులుడై సీతతో కూడి కౌసల్యామాత పాదములకు ప్రణమిల్లెను. అన్న ప్రణమిల్లిన తరువాత లక్ష్మణుడు కౌసల్యాదేవికి నమస్కరించెను. పిదప అతడు కన్నతల్లి సుమిత్రాదేవి పాదములపై వ్రాలెను. మహాబాహు తన గారాల బిడ్డడు అయిన లక్ష్మణ కుమారుడు తనకు నమస్కరించుచుండగా చూచి లేవనెత్తి ఆ సుమిత్రామాత అతని శిరమును మూర్కొని ప్రేమాశ్రువులను రాల్చుచు అతనికిట్లు హితోక్తులు పలికెను. కుమార లక్ష్మణ, మిత్రుల ఎడ నీకు గల అనురాగము అపారము. శ్రీరామునియందు నీకు గల భక్తి గాఢమైనది. వనవాసమున శ్రీరాముని సేవించుట కొరకే నీవు నా కడపున ఉదయించితివి. అస్తు. శ్రీరాముడు అరణ్యములలో సాగిపోవుచున్నప్పుడు ఆయన రక్షణ విషయమున నీవు సావధానుడవై ఉండుము. అందు ఏమాత్రము ఏమరపాటు రానీయకము. ఓ పుణ్యాత్ముడా, ఆపదలయందు సంపదలయందు అంటే కష్ట సుఖములలో రెండింటి ఈ శ్రీరాముని అనుసరించుటే నీ కర్తవ్యము. అన్న యొక్క అడుగుజాడలలో సాగిపోవుట అనుజుల ధర్మము. ఇది ఏ లోకమున సత్పురుషులు ఆచరించేడి పద్ధతి. దీక్ష వహించి యజ్ఞములను ఆచరించుట, త్యాగబుద్ధితో దాన ధర్మములను వనర్చుట, స్వామి కొరకై ప్రాణములకు తెగించి యుద్ధము చేయుట అనునవి పరంపరగా మన వంశమున సాగి వచ్చుచున్న ఉత్తమ సంప్రదాయములు. శ్రీరాముని ఎడ అత్యంత భక్తి ప్రపత్తులు గల లక్ష్మణుడు ఆయన వెంట వనములకు వెళ్ళుటకు సర్వసన్నద్ధుడై ఉండగా అతనితో సుమిత్రామాత, నీవు వనములకు తప్పక వెళ్ళుము అని ప్రోత్సహించుచు మరలా ఇట్లు అనెను. నాయన లక్ష్మణ, శ్రీరాముని నీ తండ్రియగు దశరథునిగా భావింపుము. సీతాదేవిని నన్నుగా అంటే తల్లిగా తలంపుము. అడవిని అయోధ్యగా భావింపుము. నీవు హాయిగా వెళ్ళిరమ్ము. నీతి కోవిదుడైన సుమంత్రుడు శ్రీరాముని సమక్షమున అంజలి ఘటించిన వాడై నిలిచి దేవేంద్రునితో మాతలి వలె సవినయముగా ఇట్లు అనెను. సుప్రసిద్ధుడవైన ఓ రాజకుమార, ఓ శ్రీరామ, నీకు జయమవుగాక. త్వరగా రథమును అధిరోహింపుము. నీ ఆజ్ఞానుసారము దానిని తగిన ప్రదేశమునకు చేర్చెదను. కైకేయీదేవి ప్రేరణ మేరకు నీవు 14 సంవత్సరముల కాలము వనవాసము చేయవలసి ఉన్నది. కావున ఆ దీక్షను నేడే ప్రారంభించుట యుక్తము. మిగులు సౌందర్యవతి అయిన సీతాదేవి వస్త్రాభరణములు ధరించి సూర్య తేజస్సుతో సమానముగా వెలుగొందుచున్న ఆ మహారథమును అధిరోహించెను. బంగారు తొడుగులతో అగ్నికాంతులను విరజిమ్ముచున్న ఆ రథమును సోదరులైన రామలక్ష్మణులు శీఘ్రముగా అధిరోహించిరి. భర్తను అనుసరించి వనములకు వెళ్ళుచున్న సీతాదేవి కొరకు దశరథ మహారాజు 14 సంవత్సరముల వరకు సరిపోవునట్లుగా తగినన్ని వస్త్రములను ఆభరణములు ఇచ్చి ఉండెను. వాటిని సుమంత్రుడు రథముపై చేర్చెను. అట్లే ఆ ఇరువురు సోదరుల కొరకై ఆయుధములను, కవచములను, డాళ్లను, ఇనుప పలుగును, గంపను అతడు రథముపై వెనుక భాగమున ఉంచెను. సీతారామ లక్ష్మణులు రథమును ఎక్కిన పిమ్మట సుమంత్రుడు ప్రజలు దారి ఇచ్చినట్లు వారిని హెచ్చరించుచు వాయువేగంతో సాగిపోగల ఆ ఉత్తమ అశ్వములను చకచక తోలెను. శ్రీరాముడు దీర్ఘకాల వనవాసమునకై బయలుదేరగా నగరమునందలి స్త్రీలు, పురుషులు, బాలబాలికలు, వృద్ధులు అందరూ మిక్కిలి దుఃఖముతో మూర్ఛిల్లిరి. పట్టాభిషేకోత్సవమును చూడవచ్చిన జానపదులెల్లరూ స్పృహదప్పిరి. అశ్వగజాది బలములను మూర్ఛిల్లినవి. అప్పుడు ఆ పురము అంతయు కోపముతో రెచ్చిపోయిన మదపు టేనుగుల గీంకారములతోడను, పరితాపంతో ఇటు అటు సంచరించుచున్న గుర్రముల సకిలింపులతోడను, వాటి భూషణముల రవముల తోడను మారుమ్రోగెను. ఈ విధముగా పురమునందలి కోలాహల ప్రభావమున అచటి జనుల మనస్సులకు దిక్కుతోచని స్థితి ఏర్పడెను. చెవులు దిమ్మెక్కెను. గ్రీష్మ తాపమునకు దప్పిగొన్నవారు నీటికై పరిగెత్తినట్లు నగరమునందలి ఆబాల గోపాలము రామ విరహ దుఃఖ భారముచే శ్రీరాముని రథము వెంట పరుగులు తీసిరి. ఆ పౌరులలో కొందరు శ్రీరాముని రథమునకు ఇరుప్రక్కలను వెనుక భాగమున వ్రేలాడసాగిరి. వారు కన్నీరు మున్నీరుగా విలపించుచు ముఖములను పైకెత్తి సూతునితో బిగ్గరగా ఇట్లు అనిరి: ఓ రథసారథి, గుర్రముల కళ్ళెములను కొంచెము లాగి పట్టుము, రథమును నెమ్మదిగా పోనిమ్ము, కనులారా శ్రీరాముని దర్శింతుము. మరలా ఆయన దర్శన భాగ్యము మాకు ఎప్పుడు అబ్బునో ఏమో. నిస్సంశయముగా శ్రీరాముని తల్లి అయిన కౌసల్యాదేవి హృదయము ఇనుమువలె కఠినమైనది. ఆమెది రాతిగుండె. ఎందుకంటే దేవ కుమారుని వలె ముద్దులొలుకు కన్న కొడుకు అడవుల పాలు అగుచున్నను అయ్యో పాపము, ఆమె హృదయము ముక్కలు కాలేదు కదా. ఇంకా ఏమంటున్నారో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.